చూడండి ఫ్రెండ్స్, ఇదో మా తాత ఇక్కడ కూర్చున్నాడు. ఇంత పెద్ద ఇల్లు కట్టిండు మా తాత ఈరోజు. ఇలా పెయింటింగ్ వేసిండు ఫ్రెండ్స్. తాత, ఇలా ఏం పని చేసింది తాత?
అమ్మా, టెచ్చర్ పెట్టినమ్మా.
ఆగొస్తున్నాను. ఏం పని, ఇలా ఏం పని చేసింది తాత?
టెచ్చర్ పెట్టిర్రు.
టెస్టర్, టెస్టర్ అంటే?
టెచ్చర్ అంటారు దాన్ని.
ఏమంటారు టెస్టర్ అంటే ఏంది?
అది మాలే.
మాలేనా?
ఇసుకే కంకర.
మా ముసలోడు. ముసలానికి ఫోన్ చేసింది ఫ్రెండ్స్ మా తాత. మా ఫోన్ తీసుకుని.
ఫోన్ చేస్తున్నా.
ఎవరు ఫోన్ చేస్తావా?
మొగుడికి.
నీవెక్కడ మొగుడు, ఇంకెవాడు మొగుడు? అక్క చూడు, ముసలోడు కావాలంటే ఇంకా ముసలోడు.
నేను ఉండా, ఇంటికి పోతే చేస్తుంది, రావని.
ఆ. తాత, తాత.
ఏ, ఇది రావురే, బయటికి రావు.
అక్క చూడు, ఏమని చెప్పవా?
బయటికి రావంటాను.
బయటికి రావంటే రానంట్రా.
గేట్ లాగావు.
చూడు తాత.
ఏయ్, గేట్ లాగావు.
అక్క చూడు, ముసలి గాలి మంచిగా మాట్లాడుతుంది, హిందీ రాదు. మాయవ హిందీలో మాట్లాడుతుంది. అబ్బో, ముసలోడు సోకు చూడే.
ఏ, बहुत बदमाश है।
అబ్బో, అసలు బాగానే మాట్లాడుతుంది తాత హిందీ. ఆ, ఏమంటాడే? నీకేం పని ఉంది?
నాకేం పని? నీకే పని. పని.
తాత, ఇక చూడు, గాలి ఎట్లా మాట్లాడుతుంది అది.
పైన పోయి కిటికీలో రెండు కట్టెలు.
నన్ను చూసుకుంటే వస్తుంది.
ఆ?
పైన పోయి కిటికీలో రెండు కట్టెలు బిగిస్తే అప్పుడు వేసింది.
కిటికీలా ఏమో బిగించిండ్రట.
అవును, బిగిస్తే మానేసి.
అవ్వ లోపలికి పోయింది తాత.
ఏమన్నా అనుకో నువ్వు.
అడుగు, ఎక్కడ పోయినా అడుగు, అవ్వని అడుగు.
ఎక్కడ పోయినావే?
अंदर में आएगा।
अंदर क्या करता है इसको?
अंदर में आई, गेट में लगाता ताला।
लगाओ।
तुम इधर बैठो, गेट में बैठो।
చూస్తే అవ్వ హిందీలో మాట్లాడుతుంది, నీకు హిందే రాదు.
నీకన్నా రాదు హిందీ.
ఆ, నాకు కూడా రాదు, హిందే రాదు. హాయ్ ఫ్రెండ్స్ అను తాత.
चाय पिएगा बुड्ढा?
తాత, చాయ్ తాగిండు అడుగు.
తాగి నమ్మ చాయ్.
ओ, चाय पिएगा।
చాయ్ పియ అంట. బిస్కెట్ తిన్నది అడుగు.
ओ, बिस्किट नहीं।
ఆ?
नहीं, बिस्किट नहीं। सुबह बिस्किट।
గుడ్డే బిస్కెట్. తాత, గుడ్ లైఫ్ గుడ్డుకు పోతుందంట ఏమా?
గుడ్డు కాదమ్మా.
ఆ?
సాయంత్రం.
सुबह सुबह।
సుబ్బయ్య.
सुबह सुबह।
నీకు సుబ్బేవాడు, ఆయనకు గుడ్డేవాడు.
कल रात में तेरा 6 बजे का, 7 बजे का चाय आता था।
हाँ?
ఏమయ్యానా ఊరికే తెల్ల సున్నం వేసుకొని, తెల్ల సున్నం వేసుకొని ఇంత
ఏం రా, ఆయన రాకపోతే రేపు రేపు లప్పం పెడతా ఈ పట్టీలకు గిట్టీలకు పోరాని.
అదే అలా పట్టీలు పెడితే ఇది తీసేయాలి గోవా.
మొత్తం తీసేయాలి, ఇది అది మొత్తం తీసేయాలి, ఒక్కటి తీసేయడానికి రాదు.
అదే మటన్ తీసేయాలి.
పట్టీలు పెట్టి
పెయింటింగ్ అయిపోతే ఇప్పుడు అవతల పక్క ఒకటే ఉంది కదా, ఇంకా ఇది అయిపోయినట్టు అవతల పక్క ఒకటి వెనకలే ఉంది. వెనక ఏం లేదే లేదు,
వెనకలేదు, ఆ పక్క లేదు, ఈ పక్క లేదు.
ఈ పక్క ఒకటే ఉంది కదా.
పేపర్ కొట్టాలి, మళ్ళీ కొట్టి
ఈ టెక్చర్ బాగుంటుంది మంచిగా.
కొట్టినట్టు ఆయన ఏం చేస్తాం మనం? మనమన్నా
పిల్లలు ఆడుకుంటుంటారు ఒక దుమ్ముల. మా జ్యేష్ఠ అంత పోయింది, ఏమునికి నిలకడ లేదు. ఇప్పుడు మళ్ళీ పొద్దున నసుకుల కిరాయి 5 గంటల కిరాయి పోయిండు. ఇప్పుడు వచ్చిండు, ఇంత బుక్కెడు తిన్నాడు. మళ్ళీ ఆమె మేనలు ఎక్కించుకొని పోయి, మళ్ళీ మేనలు ఎక్కించుకొని రావాలా. ఆమె పోయింది అలా, ఆమె కష్టపడ్డది అలా. పొద్దున్న పోయింది, ఇక్కడ వంట చేసింది, పిల్లల కూరగాయలు ఆడబెట్టి వచ్చింది, మళ్ళీ ఆడబెట్టింది. కూర చేయాల.
అన్ని పని ఇంకా నువ్వే చేస్తావు. వంట చేయాలి, బువ్వ వండాలి.
నాది మబ్బులకు డ్యూటీ. ఏం చేస్తాం, కష్టపడాలి. 2 దినాలు 4 దినాలు
ఇద్దరు
గంగల
అడిగిరా పోయి
తుర్క ముసలి ఉండాలి.
నీకు వాళ్ళ పిల్లకు పంపితే నీకేం పని? ఓ ఎక్కడైనా పోయింది పని.
నేను మనవరాలు కూర్చొని.